నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న గుడివాడలో జరిగినది, మన గుడివాడలో జరిగిన దాడికి ఏమి ఎందుకు జరిగింది ఏమి అనేది దీనికి మనం చూసుకుంటే, ఇది మనం చూసుకుంటే పథకం ప్రకారం జరిగింది అనే విషయాలు మనకు తెలుస్తున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన బీసీ మహిళ జడ్పీ చైర్పర్సన్ హారికను ఆయనను అదే పనిగా అక్కడ పిలిపించుకున్నారు మన పేర్ని నాని. పేర్ని నాని ఇంకా ఏం మాట్లాడుతున్నారు ఏమంటే, పేర్ని నాని గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, కొన్ని వీడియోలు కూడా బయటపడినాయండి పేర్ని నాని పేర్ని నాని మీద. ఇది అంతా పేర్ని నాని మాజీ మంత్రి పథక రచనతోనే జడ్పీ చైర్పర్సన్ ఆమె భర్త గుడివాడకు రావాల్సిందిగా ఉద్దేశపూర్వకంగానే ఈ హైడ్రామా ఆడినట్లు మనకు తెలుస్తుందండి. పోలీసులు చెప్పినారు, వాళ్ళు వెళ్ళిపోండి అంటే కూడా వెళ్ళిపోలేదంట. టీడీపీ శ్రేణులపై అసభ్య దూషణలు చేశారంట. ఎస్ఐ వచ్చి బతిమాలినారంట, మీరు ఎదలే వెళ్ళండి మేడం, ఇక్కడ వద్దు, గుడివాడలో మీరు వెళ్ళండి అని చెప్పినా కూడా ఆయమ అక్కడి నుంచి వెళ్ళిపోలేదంట. తర్వాత దాడి తర్వాత స్టేషన్కి వెళ్ళి కన్నీరు కాసింది ఆయమ. కన్నీరు కాసి ఈ బీసీ మహిళ జడ్పీ చైర్పర్సన్పై లోకేష్ దాడి చేయించారంటూ పేర్ని నాని హడావుడి చేస్తున్నారండి. ఆందోళన జగన్ పిలుపునివ్వాలంటూ వైసీపీ పెద్దలతో ఫోను సంభాషణ. చూడండి, పేర్ని నాని ఈయన వైసీపీలో మంత్రిగా పనిచేశాడు. ఇతని మాటలు చూడండి, ఏమో ఏమైనా మాటలు బూతులు కూడా ఆయన పేర్ని నాని ఏం సన్నాబన్నోడు కాదు. ఈయన మంత్రిగా పనిచేసి కూడా రాష్ట్రాన్ని గొబ్బు చేశాడు. ఇట్ ఇట్లాంటి వల్ల వైసీపీకి కూడా చెడ్డ పేరే. ఆయన ఆ వీడియోలో కొన్ని బయట వచ్చినాయండి. బాబు డెబ్బై రే డెబ్బై ఆరేళ్ళు వచ్చాయి, ఇంకెంతకాలం ఉంటావు అనేది కూడా అదే చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మీద కూడా సిగ్గు లేదా అని, ఏరా పీకే సిగ్గు లేదా దేవుడు, సిగ్గు లేదా దేవుడు, సీఎం డిప్యూటీ సీఎంలపై పేర్ని నాని అసభ్య వ్యాఖ్యలు కూడా చేస్తున్నారండి. ఈ మన అసభ్య వ్యాఖ్యలో పేర్ని నాని ఎలా ఉంటాడు, ఏం ఆడినారు అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ పేర్ని నాని ఆడింది చూసినామంటే మనకు మైండ్ బ్లాక్ అవుతుందండి. ఇది ఈ వీడియో వచ్చిందండి. గుడివాడలో ఉద్రేక పరిస్థితులు నెలకోవడం వెనుక మాజీ మంత్రి పేర్ని నాని హస్తం బట్టబయలైంది. టీడీపీ శ్రేణులను వాళ్ళు వచ్చిన వాళ్ళను రెచ్చగొట్టేందుకు గొడవలు సృష్టించడాన్ని ముందస్తు ప్రణాళికతోనే బీసీ మహిళైన కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక, ఆమె భర్త ఉప్పాల రామును ఆయన అక్కడకు పంపినట్లు కూడా తెలుస్తుంది. చూడండి, పేర్ని నాని ముందుగానే పక్కా ప్లాన్ వేసుకున్నారు. ఎందుకంటే మనం అక్కడ ధర్నాలు చేయాలి, టీడీపీ వాళ్ళను రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి బీసీ మహిళను ముందు పెట్టుకుని రాజకీయం చేయడానికి పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని వేసిన ఎత్తుగడ అనేది మనకు తెలుస్తుందండి.
రపరప అని నరుకుతామంటూ అరవడం కాదురా, చీకట్లో కన్ను పెడితే పని అయిపోవాలి. మీకు చేతనైతే రేపు మన ప్రభుత్వం వచ్చాక ఎవడెవడు తప్పులు చేశాడో వాళ్ళని నరికేయండి. చెప్పి నరకడం కాదు, చెప్పకుండా నరికేయాలి. ఆ తర్వాత ఎలా జరిగినా జరిగిందంటూ మీరు వెళ్ళి పలకరించాలి. అయినా చీకట్లో చేయాల్సిన పనులు పట్టపగలు చెప్పడమేంటిరా అసహ్యంగా అంటూ గత సు గురు శుక్రవారాల్లో కృష్ణా జిల్లా పామూరు ఆవనగడ్డ వైసీపీ కార్యకర్తలను పేర్ని నాని రెచ్చగొట్టేలా మాట్లాడడంతో వైసీపీ శ్రేణులు ఉన్మాదులుగా మారి మాదిరిగా రెచ్చగొడుతున్న మాజీ మంత్రి గుడివాడ వస్తే దేహశుద్ధి చేస్తామని టీడీపీ కార్యకర్తలు హెచ్చరించారు. చూడండి, అది పేర్ని నాని మాటలకు ఈ టీడీపీ కార్యకర్తలు కూడా గుడివాడ వస్తే నీ కథ చూస్తామని కూడా హెచ్చరించారు. కానీ పేర్ని నాని రాలేదు. తెలివిగా ఏం చేశారంటే జడ్పీ చైర్పర్సన్ హారిక అతని భర్త పంపించారు. చూడండి, వాళ్ళని పంపించి బీసీ మహిళను కూడా అడ్డ పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారండి. ఈ ప్రభుత్వాలు మారినా కూడా వీళ్ళకు ప్రజలు ఒక తీర్పు ఇచ్చినా కూడా ఈ వైసీపీలో మార్పు రాలేదు. పేర్ని నాని యొక్క ఇది ప్లాన్ అండి. అంటే బీసీ మహిళను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసుకున్నాం అనేది చేశారండి. ఈ పేర్ని నాని నాని ఇంటి పేర్ని నాని అయితే నేర గురుబంధం చేశారండి. చూడండి, దానికి పేర్ని నాని రాలేదు, మన గుడివాడ ఎవరు రాలేదు. కానీ బీసీ మహిళ అయితే ఆమెను పిలిపించారు. ఆమెను పిలిపించి ఆమెతో రాజకీయం చేశారండి వీళ్ళు. దీనికంతా పేర్ని నాని యొక్క స్కెచ్ స్కెచ్ వేసి చేశారండి వీళ్ళు. ఇప్పుడు పేర్ని నాని వాళ్ళకి వచ్చారు, వచ్చి పేర్ని నాని రాలేదు, మన గుడివాడ కొడాలి నాని గారు కూడా రాలేదు, వైసీపీ వాళ్ళు ఎవరూ రాలేదు. కానీ వీళ్ళు అయితే వీళ్ళు ఏం చేశారంటే పేర్ని నాని వాహనముగా భావించారు. అప్పుడు ఎవరు హారిక గారి కారు కానీ వాళ్ళ భర్త ఉన్న కారు ఇదేమో పేర్ని నాని కారు అని చెప్పి జనమంతా గుమికూడి కారులో ఉన్నారు. సరే, అందులో హారిక రాము ఉండడంతో వారినేమీ అనలేదు. వాళ్ళు వెళ్ళిపోవడానికి దారి కూడా ఇచ్చారంట, పోండి మీరు వెళ్ళిపోండి అని. ఈలోపు పోలీసులు సైతం వచ్చారు. కానీ రాము కారు అద్దం దించి వారితో ఆవేశంగా మాట్లాడారు. టీడీపీ శ్రేణులలో లంకోలు అంటూ బూతులు తిడుతూ ఓవర్ యాక్షన్ చేశారు. అయినా పోలీసుల సమన్వయంతో కారు పోనివ్వాలని సూచించారు. కానీ కారు ఆపేయాలని రాము ఆదేశించారు. స్థానిక ఎస్ఐ వచ్చి ముందుకు వెళ్ళిపోవాలని అభ అభివర్ణించిన వినిపించుకోలేదు. ఈ దశలో టీడీపీ శ్రేణులు కూడా ప్రతిఘటనకు దిగారు. కారు వెనుక అద్దంపై రాయి విసరడంతో అది పగిలి రాము తాము అనుకున్నట్లే జరగడంతో రాము హారిక రోడ్డు మధ్యలో కారు ఆపి చేయగలిసిన గొడవంతా చేశారు. చూశారా, వీళ్ళు పక్కా ప్లాన్తో కొడాలి నాని, ఈయన పేర్ని నాని, ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ళు చేసిన అరాచకాలకు దీని ఈమెను ఒక బీసీ మహిళను రాజకీయంగా వాడుకున్నారు. వీళ్ళిద్దరిని పంపించారు. పంపించి వాళ్ళు పరి వెళ్ళిపోండి అని చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఆయన మన హారిక వాళ్ళ భర్త రాము టీడీపీ వాళ్ళను రెచ్చగొట్టారు. రెచ్చగొడితే వాళ్ళు అద్దాలు వెనక పక్క ఉండే అద్దాలు పగలగొట్టేశారు. కారు అద్దాలు అద్దాలు పగలగొడితే అరే మనం వేసిన ప్లాన్ పక్కా జరిగింది అని బీసీ మహిళ మీద దాడి చేశారనే దాన్ని మనకు మన పార్టీకి పెట్టుకో తెచ్చుకోవచ్చు అని చెప్పి వైసీపీ శ్రేణులు బీసీ మహిళ బీసీ మహిళ అని ఆమెను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసమండి? పేర్ని నాని ఇదంతా కథ నడిపించారు అనేది మనకు ఇది కూడా పేర్ని నాని డైరెక్షన్లో చేసినట్లు కూడా సమాచారం అండి. స్టేషన్లో హారిక కారణం లేకుండానే ఏడుస్తూ హైడ్రామా చేశారంట పోయి. ఈ ఇంకో ఘటన రాష్ట్ర వ్యాప్తాంశంగా మార్చేందుకు పేర్ని నాని ప్రయత్నించారు. వైసీపీ పెద్దలతో ఫోన్లో మాట్లాడుతూ బీసీ మహిళపై దాడి చేయాలని లోకేష్ ఆదేశిస్తేనే గుడివాడ టీడీపీ శ్రేణులు చేశాయని, బీసీ మహిళపై జరిగిన దాడిని ఖండిస్తూ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టవలసిందిగా జగన్ చెప్పాలని సూచించారు. ఈ వీడియో బయటకు రావడంతో పేర్ని నాని కుట్ర బయటపడింది. గుడివాడ ఘటనకు సంబంధించిన పలు వీడియోలు ఆదివారం వెలుగు చూశాయి. ఇది వైరల్గా మారాయి. చూడండి, పేర్ని నాని ఎలాంటోడంటే చూడండి, మొత్తం డైరెక్షన్ ఈయనే చేశారు. ఈయనే డైరెక్షన్ చేసి వాళ్ళ హారిక గారిని వాళ్ళ భర్త రాము గారిని అక్కడికి పంపించారు. గుడివాడకు పంపించి మీరు ఇలా రాజకీయాలు చేయండి, దాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చేశారండి. దీని పెద్ద డైరెక్షన్ పేర్ని నాని అండి. ఇదేనండి నిన్న గుడివాడలో జరిగిన హారిక ఘటనపై విశేషాలు. మన వీడియోలు బయటకు రావడంతో వైసీపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమైందో ఘటన మైండ్ గేమ్ ఇదంతా చూడండి, వాళ్ళు మైండ్ గేమ్ ఆడుకున్నారండి. ఒక బీసీ మహిళలను అడ్డం పెట్టుకొని ఇట్లా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వైసీపీ వాళ్ళు చూసుకోవాలండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.